రాముడు కాలంలోనే లంచం ఉండే వస్తువు నువ్వు అదే లేకపోతే నేను నేను హిస్టరీ చెప్తా ఏ సీఎం తీయలేదు ఏ ప్రైమ్ మినిస్టర్ ఇప్పుడు నేను చెప్తానే అక్కడ నుండి వస్తే ఒక మినిస్టర్ వస్తే ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు నాకు ఖర్చు నా నేనేమన్నా నా జీతం తీసుకున్నా డేటాబేస్ కనేం సరే నేను వాట్సాప్ ద్వారా ఏఐపి గా మినిస్టర్ ట్రైనింగ్ ముందు నేను వచ్చిన పట్టలో వచ్చారన్న మా ఆరే నలుగురు విఆర్ఓలు కట్టిపెట్టారు 1 లక్ష 70 వేలు ఒక రూపాయి కూడా రాలేదన్నా పదైతే మనీషిర్ వస్తే అది ఏడి సచివపేట మొన్న ఆంగ్లోను ప్రిన్సిపల్ సెక్రటరీ వచ్చినారన్నా ఆ అమ్మ టెర్రర్ అంట లో గీత ఉంటే పడుకోదంట ముచ్చ అర్థమైందా బెడ్రూమ్ లో ఈగ రాకూడదంట దానికి ఎంత ఖర్చు ఉండదు నువ్వేళ్ళకి వాళ్ళ ఫుడ్ మన ఊర్లో దొరుకుతున్నా మెడ సైడ్ హిందూ ఎందు నుండి తెప్పించాలన్న వాళ్ళు మెను నువ్వు బయటపడిపోతామన్నా మెను చూపిస్తా నువ్వు అంటావు కదా నువ్వు తీసుకుంటావు అని నువ్వు అంటావు కదా దానికి నేను చెప్తాను ఉండు నేను చెప్తాను నువ్వు మెన్యూ చూపిస్తా దానికి నువ్వు సంతోషపడ్డే చూడ డిన్నర్ పదమూడవ తేదీ వన్ వెజిటబుల్ స్టార్టర్ చికెన్ స్టార్టర్ పుల్కా చికెన్ కర్రీ వెజిటబుల్ కర్రీ ఐస్ క్రీమ్ గులాబ్ జామున్ ఆపిల్ మళ్ళా బ్రేక్ఫాస్ట్ దోశ ఆలూ పరోటా దోశ కర్రీ పాన్ కేక్ ఈ పాన్ కేక్ బెంగళూరులో దొరుకుతుంది ఇక్కడ దొరకదు డ్రై ఫ్రూట్స్ లంచ్ వెజిటబుల్ స్టార్టర్ చికెన్ స్టార్టర్ మటన్ స్టార్టర్ ఎగ్ స్టార్టర్ చికెన్ కర్రీ వెజిటబుల్ కర్రీ రాగి ముద్ద రోటీ చికెన్ బిర్యానీ రైస్ పప్పు రసం హర్డ్ ఒలిదా గులాబ్ జామున్ ఐస్ క్రీమ్ ఫ్రూట్స్ స్వీట్ ఇదంతా ఎక్కడి నుంచి దాసీదార్ ఏమండి మీరు అంటారు ఎక్కడ నుంచి మా బీఆర్ఓ ఎక్కడ నుండి చేస్తాడు ఆయనకే నేను ఆర్డర్ ఇచ్చిన ఎక్కడ ముందు చేస్తాను చెప్పన్నా